అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన జీవితంలో డబ్బు సంపాదించాలి అనుకున్న, ధనవంతులు కావాలి అన్న కొన్ని నియమాలు పాటించాలి అని అంటారు. ప్రధానంగా ఇంటి మెయిన్ డోర్ దగ్గర ఒక్క వస్తువును వేలాడదీస్తే సంపదల వర్షం కురుస్తుంది. ఆ విషయం ఏమిటో ఇక్కడ తెలుసుకుందాం. మనకు జ్యోతిష్యం ఎలాగో ఫెంగ్ షుయి కూడా చాలా ముఖ్యమైనది. ఈ ఫెంగ్ షుయి చైనీస్ నాణేలకు కూడా గొప్ప ప్రాధాన్యత ఉంది. దీన్ని అర్థం చేసుకోవడం మన జీవితానికి చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ నాణేలు మన జీవితాల్లో కూడా పెద్ద మార్పుకు దారితీస్తాయి అని నమ్ముతారు. ఈ నాణేల వల్ల మనం ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు. ఈ ఫెంగ్ షుయి నాణేలను మనం సరైన మార్గంలో ఉపయోగిస్తే సమస్యల నుండి బయటపడవచ్చు. ఈ నాణానికి మన జీవితంలో మ్యాజిక్ చేసే శక్తి ఉంది. వాటిని ఉపయోగించేటప్పుడు చాలా ఆలోచన మాత్రమే ఉపయోగించాలి. ఈ నాణేలను మనం ఎలా ఉపయోగించాలి మరియు దాని నుండి మనకు ఎలాంటి ప్రయోజనాలు లభిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నాణాన్ని మీ ఇంటికి తెచ్చుకుంటే సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి అని నమ్ముతారు. ప్రధానంగా ఈ నాణేలు మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నింటినీ తొలగిస్తాయి. ఫెంగ్ షుయిలో సానుకూల శక్తిని తీసుకురావడానికి సహాయపడుతుంది. తద్వారా మీ అనేక సమస్యలను పరిష్కరిస్తారని నమ్ముతారు. ఈ నాణేలు మీపై చెడు దృష్టిని తొలగిస్తాయని కూడా చెప్పబడింది. మరొక చాలా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మీరు ఈ ఫెంగ్ షుయి నాణెం ఇంటికి తీసుకురాకూడదు. మీకు నచ్చిన చోట కూడా ఉంచకూడదు. మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర మాత్రమే దీనిని వేలాడదీయాలి అనే నియమం కూడా ఉంది. దీంతో ఎన్నో ఏళ్లుగా వేధిస్తున్న ఆర్థిక సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది అని చెబుతున్నారు. మీరు అప్పుల సమస్యలు లేదా మరేదైనా ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్నట్లయితే ఈ నాణేలను తెచ్చి ఇంట్లో వేలాడదీయడం ముఖ్యం. అలాగే మీరు దానిని తలుపు దగ్గర లేదా ఆగ్నేయ దిశలో వేలాడదీయవచ్చు. వేలాడదీసేటప్పుడు మీరు అనుసరించవలసిన అనేక నియమాలు ఉన్నాయి. వేలాడదీసేటప్పుడు ఎరుపు దారాన్ని మాత్రమే ఉపయోగించాలి అని ప్రధానంగా చెబుతారు. ఏ కారణం చేతనైనా వేరే రంగు దారాన్ని ఉపయోగించడం మంచిది కాదు. ఇది సమస్యలను కలిగిస్తుంది. ఇంటి తలుపు మీద వేలాడదీయడమే కాకుండా ఈ చైనీస్ ఫెంగ్ షుయి నాణేలను మీ జోబీలో ఉంచుకోవడం వల్ల మీకు చాలా అదృష్టం, సంపదలు వస్తాయి. అలాగే దీన్ని ఉంచేటప్పుడు మీరు మీ వాలెట్లో కొంత డబ్బు, కార్డులను ఉంచుకోవాలి. ఈ విధంగా మీరు ఎప్పటికీ డబ్బు అయిపోదు. కెరియర్లో చాలామంది సమస్యలు ఎదుర్కొంటారు. దీనివల్ల అనేక సాములు, సయాలు కలుగుతాయి. మీరు మీ కెరియర్లో కూడా సమస్యలను ఎదుర్కొంటున్నారని, మీ పురోగతి పెరగాలని దీని అర్థం. ఈ నాణేలను ఆఫీస్ లేదా హోమ్ ఆఫీస్ డెస్క్ డ్రాయర్లలో తప్పనిసరిగా పెంచుకోవాలి. నాణేలు మీ వైపు విజయాన్ని ఆకర్షిస్తాయి అని నమ్ముతారు. ఫెంగ్ షుయి సూత్రాల ప్రకారం 10 నాణేలను మీ డ్రాయర్లలో ఉంచుకోవాలి.